నా పేరు రాఘవ్. నేను సినిమా కెమెరామ్యాన్ని. దాదాపు 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. చాలా హారర్ మూవీస్ షూట్ చేశాను. కానీ నిజమైన భయం అంటే ఏమిటో నాకు అరకులో ఆ 3 రోజులు షూటింగ్ సమయంలో మాత్రమే తెలిసింది. మన డైరెక్టర్ విక్రమ్ గారు ఒక క్రేజీ పర్సన్. కొత్త యాంగిల్స్ కోసం ఏమైనా ట్రై చేస్తారు. రాఘవ్, ఈసారి రియల్ లొకేషన్లో షూట్ చేద్దాం, స్టూడియో సెట్స్ వద్దు. అరకు వ్యాలీలో ఒక ఓల్డ్ బ్రిటిష్ బంగ్లా ఉందట, అక్కడే ఫుల్ మూవీ షూట్ చేద్దాం అని చెప్పారు. మొదట్లో నాకు ఫన్గా అనిపించింది. Araku beauty, fog, greenery, super visuals వస్తాయని అనుకున్నాను. కానీ మా టీంలోని సీనియర్ లైట్ మ్యాన్ శంకర్ అన్న మాత్రం టెన్షన్లో ఉన్నాడు. ఆ బంగ్లా గురించి చాలా స్టోరీస్ ఉన్నాయి సార్. బ్రిటిష్ టైంలో ఏదో జరిగిందంటారు. వాళ్ళు సడన్లీ ఆ ప్లేస్ వదిలేశారట. లోకల్ పీపుల్ రాత్రి అక్కడికి వెళ్లరు అని అన్నాడు. కానీ విక్రమ్ గారు పట్టించుకోలేదు. అవన్నీ ఫూలిష్ బిలీఫ్స్, మన పిక్చర్కి ఆ location perfect, already 10 days permission తీసుకున్నాను అని చెప్పేశారు. 3 రోజులు short schedule, small unit, director Vikram, hero Pradeep, heroine Swathi, నేను, శంకరన్న, sound recordist Raju, makeup man Kumar, assistant director Sunil. మొత్తం 8 మంది. మేం అరకు చేరేసరికి ఈవినింగ్ అయింది. ఆ బంగ్లా చూసిన వెంటనే నా వెన్నులో వణుకు పుట్టింది. ఎత్తైన కొండపై దట్టమైన చెట్ల మధ్య నల్లగా నిలబడి ఉంది పెద్ద బంగ్లా. విరిగిన కిటికీలు, ఊడిపోయిన తలుపులు, గోడల మీద తీగలు పాకి ఉన్నాయి. పర్ఫెక్ట్, విక్రమ్ గారు ఎగ్జైటెడ్గా అన్నారు. ఈరోజే రాత్రి షూట్ చేద్దాం, రియల్ హారర్ ఫీల్ వస్తుంది. మేం ఎక్విప్మెంట్ దించి లైట్స్ సెట్ చేయడం స్టార్ట్ చేశాం. బంగ్లా లోపల దుర్వాసన, ఓల్డ్ గ్రాస్, వెట్ స్మెల్, ఇంకేదో తెలియని వాసన కలిసి వస్తోంది. నైట్ 10 ఓ క్లాక్కి షూటింగ్ స్టార్ట్ అయింది. First scene, hero heroine steps మీద వాక్ చేస్తారు. సింపుల్ సీన్. కానీ 3 టేక్స్ అయినా స్వాతి ప్రాపర్గా యాక్ట్ చేయలేకపోయింది. సారీ సార్, నాకు అనిపిస్తోంది ఎవరో చూస్తున్నట్టుంది అని వణుకుతున్న గొంతుతో చెప్పింది. ఇది నీ ఇమాజినేషన్ మాత్రమే, కంటిన్యూ అని విక్రమ్ గారు చెప్పారు. ఫోర్త్ టేక్లో నేను కెమెరా వ్యూ ఫైండర్లో చూస్తుండగా స్వాతి వెనక స్టెప్స్ మీద ఒక షాడో కదిలింది క్లియర్గా. నా హార్ట్ బీట్ ఫాస్ట్ అయింది. కానీ నేనేమీ చెప్పలేదు. భ్రమ అనుకున్నాను.
నెక్స్ట్ సీన్లో సిచ్యువేషన్ మరింత స్కారీ అయింది. సడన్లీ లైట్స్ ఆఫ్ అయ్యాయి. సైలెన్స్. డార్క్నెస్లో పైనుండి ఫుట్ స్టెప్ సౌండ్ వచ్చింది. టక్ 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 అని. ఎవరక్కడ? శంకరన్న లౌడ్గా అరిచాడు. వెంటనే శబ్దం ఆగిపోయింది. జనరేటర్ ఫిక్స్ చేసి లైట్స్ ఆన్ చేశాం. ఫేసెస్ మీద ఫియర్. కానీ విక్రమ్ గారు మాత్రం "కంటిన్యూ the shoot" అని గట్టిగా చెప్పారు. మిడ్ నైట్ అయ్యింది. థర్డ్ సీన్. హీరో ఒక రూంలోకి వెళ్తాడు. నేను కెమెరాతో ఫాలో చేస్తున్నాను. సడన్లీ వాల్ మీద డార్క్ కార్నర్ నుండి ఒక లేడీ ఫేస్ కనిపించింది. కాలిపోయిన గుర్తులు, వంకరపోయిన రూపం, కళ్ళు సరిగ్గా నా వైపు చూస్తున్నాయి. నేను గట్టిగా భయంతో అరిచాను. కెమెరా నేల మీద పడిపోయింది. Everyone shocked. ఏమైంది? విక్రమ్ గారు ఇరిటేట్ అయ్యారు. అక్కడ వాల్ మీద ఒక విమెన్ అని వణుకుతున్న వాయిస్తో చెప్పాను. వాళ్ళు చూశారు. వాల్ ఖాళీగా ఉంది. ఏమీ లేదు రాఘవ్, నువ్వు టైర్డ్ అయ్యావు అన్నారు. కానీ నేను క్లియర్గా చూశాను. ఆ ఫేస్, ఆ ఐజ్, ఆ పెయిన్. బ్రేక్ తీసుకుందాం, సునీల్ చెప్పాడు. మనమందరం అలిసిపోయాం. మేం బయట వెరండాలో కూర్చున్నాం. టీ తాగుతున్నాం. కుమార్ తన ఫోన్లో ఒక ఓల్డ్ న్యూస్ క్లిప్పింగ్ చూపించాడు. ఇక్కడ 1947లో ఒక ట్రాజిడీ జరిగిందట. బ్రిటిష్ ఆఫీసర్ వైఫ్ ఎలిజబెత్, ఆమె భర్త ఫ్రీడమ్ ఫైటర్స్ని టార్చర్ చేసేవాడు. వాళ్ళు రివెంజ్ కోసం ఒక రాత్రి వచ్చి అతన్ని చంపారు. ఎలిజబెత్ ఎస్కేప్ అవడానికి ట్రై చేసింది, కానీ ఫైర్లో చిక్కుకొని చనిపోయింది. ఇదే బంగ్లా అని అన్నాడు. చల్లని గాలి వీచింది. సైలెన్స్. ఎక్కడా చెప్పిన మాట వినిపించలేదు. ప్యాకప్ చేద్దాం, టుమారో మార్నింగ్ షూట్ చేద్దాం, ప్రదీప్ అన్నాడు. కానీ విక్రమ్ గారు ఒప్పుకోలేదు. Just one more hour, last climax scene తీస్తాం. మేమంతా భయపడ్డాం. కానీ వెళ్ళాం ఇన్సైడ్. సీన్: హీరో ఒక లాక్డ్ రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడు. లొకేషన్ స్కౌట్ చెప్పినట్టు థర్డ్ ఫ్లోర్లో ఒక ఓల్డ్ లాక్డ్ రూమ్ ఉందట. ఎవ్వరూ ఎప్పుడూ తెరవలేదు. కానీ మేం డోర్ బ్రేక్ చేశాం. డోర్ ఓపెన్ అయ్యాక చెడు దుర్వాసన వచ్చింది. లోపలంతా చీకటిగా ఉంది. శంకరన్న లైట్ వేశాడు. గది మధ్యలో కుర్చీ, దానికి గొలుసులు, గోడల మీద రక్తపు మరకలున్నాయి.
"This is torture room" అన్నాడు శంకర్. "పర్ఫెక్ట్, షూట్ here" అన్నాడు విక్రమ్. మేం కెమెరా సెటప్ చేశాం. హీరో వస్తాడు, చుట్టూ చూస్తాడు, భయపడతాడు. ఇదే సీన్. మేం రోలింగ్ చేశాం. ప్రదీప్ లోపలికి నడిచాడు. అకస్మాత్తుగా గది తలుపు బలంగా మూసుకుపోయింది. మేమంతా ఒక్కసారిగా లోపల చిక్కుపోయాం. "తలుపు తెరవండి," విక్రమ్ గారు అరిచారు. సునీల్ తలుపు తెరవడానికి ప్రయత్నించాడు. కదలలేదు. అప్పుడు లైట్స్ ఆఫ్ అయ్యాయి. పూర్తిగా చీకటి. మొబైల్ టార్చులు వెలిగించాం. గదిలో ఉష్ణోగ్రత అకస్మాత్తుగా పడిపోయింది. చలి, మంచు పడుతున్నట్టుగా చలి. అప్పుడు వింటాం ఏడుపు శబ్దం. స్త్రీ ఏడుపు. దుఃఖంగా, కోపంగా, భయంకరంగా. గది మూలలో ఏదో కదలడం మొదలుపెట్టింది. నీడ. కాని ఎవ్వరూ లేరక్కడ. నీడ పెరుగుతోంది, బలపడుతోంది, మా వైపు రావడం ప్రారంభించింది. స్వాతి అరిచింది. కుమార్ మూర్ఛపోయాడు. మేమంతా తలుపు వైపు పరిగెత్తాం, కొట్టాం, అరిచాం. అప్పుడు ఒక వాయిస్, స్పష్టంగా ఇంగ్లీష్లో, "Why did you disturb me?" నేను వెనక్కి తిరిగాను. ఆ స్త్రీముఖం మళ్ళీ కనిపించింది. ఇప్పుడు స్పష్టంగా. ఎలిజబెత్. కాల్చిన గాయాలు, వంకరపోయిన రూపం, కాని కళ్లల్లో అనంతమైన దుఃఖం. మేం వెళ్తాం, మమ్మల్ని వదిలేయండి," విక్రమ్ గారు వేడుకున్నారు. "You are just like them, coming here, disturbing, always disturbing." గది చుట్టూ గాలి తిరగడం మొదలుపెట్టింది. మా కెమెరా, లైట్స్ ఎగిరిపోవడం ప్రారంభించాయి. "స్టాప్," నేను అరిచాను. "మేం వాళ్లలా కాదు. మేం మీకు హాని చెయ్యలేదు. మేము కేవలం మా పని చేస్తున్నాం." ఆమె నన్ను చూసింది కామ్గా. "మీరు అన్యాయానికి గురయ్యారు. మీ భర్త చేసినవి మీ తప్పులు కాదు. మీరు కూడా బాధితురాలే. కాని మమ్మల్ని చంపడం మీ బాధను తగ్గించదు." Suddenly room silent. గాలి ఆగిపోయింది. ఆమె ఫేస్ స్లోగా ఫేడ్ అవుతూ చివరికి డిసపియర్ అయింది. డోర్ ఓపెన్ అయింది. మేమంతా ఆగకుండా పరిగెత్తి బంగ్లా నుండి బయటకొచ్చేశాం. ఆ రాత్రి మేం అక్కడే జీప్లో కూర్చునున్నాం. తెల్లవారెంతవరకు ఎవ్వరూ లోపలికి వెళ్లలేదు. నెక్స్ట్ డే ఎక్విప్మెంట్ తీసుకోవడానికి వెళ్ళాం. Everything normal. కానీ నా కెమెరా మెమరీ కార్డులో చివరి రాత్రి కెమెరా ఫుటేజ్ చూశాను. ప్రతి షాట్లో బ్యాక్గ్రౌండ్లో ఎలిజబెత్ క్లియర్గా కనిపించింది. ఎలిజబెత్ నిలబడి ఉంది, చూస్తూ, వేచి ఉంటూ. కాని లాస్ట్ ఫ్రేమ్లో ఆశ్చర్యం. ఆమె ముఖం ప్రశాంతంగా ఉంది. గాయాలు లేవు, చిరునవ్వు, మరియు ఆమె నెమ్మదిగా వెలుగులో కరిగిపోతుంది.
విక్రమ్ గారు ఆ ఫుటేజ్ అంతా డిలీట్ చేశారు. ఎవ్వరికీ చెప్పొద్దు, ఎవ్వరూ నమ్మరు అన్నారు. కానీ నాకు తెలుసు ఆ రాత్రి నిజంగా ఏమిటి జరిగిందో. ఎలిజబెత్ ఇంకా తన పాస్ట్లో చిక్కుకుంది. ఆ నైట్ ఆమెకు విడుదల దొరికింది. 3 నెలల తర్వాత మూవీ రిలీజ్ అయింది, హిట్ అయింది. క్రెడిట్స్లో విక్రమ్ గారు ఒక లైన్ జోడించారు: "Dedicated to the souls who found no peace." నేనిప్పుడు మళ్ళీ ఆ బంగ్లాకి వెళ్ళను. కాని కొన్నిసార్లు రాత్రి కలల్లో ఆమె కనిపిస్తుంది. ఇప్పుడు భయంకరంగా కాదు, శాంతంగా, చిరునవ్వుతూ వెళ్తూ. నేను అర్థం చేసుకుంటాను. కొన్ని ఆత్మలు రివెంజ్ కోసం కాదు, వాళ్ల బాధని ఎవరైనా గుర్తించాలని మాత్రమే ఎదురుచూస్తుంటాయి.
Like catching a moment that no one else sees.